వైసిపి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల ద్వారానే రెండోసారి అధికారంలోకి రానుందని, మళ్లీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాబోతున్నారని విరూపాక్షి ధీమా వ్యక్తం చేశారు. వైసీపీ ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి రావాలని కొన్ని గ్రామాలలో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేశారని, ఈవీఎం మిషన్లను మార్చారని విరూపాక్షి ఆరోపించారు. అలాగే ఆలూరు నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరడానికి ఎంతో కృషి చేసిన వైసీపీ కార్యకర్తలకు, నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు.
మండల కన్వీనర్ కన్వీనర్లు అయితేనేమి, ఎంపీపీలు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి, సర్పంచ్లు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, కన్వీనర్లు మన గ్రామ సచివాలయ కన్వీనర్లు అయితేనేమి, జేసీఎస్ కన్వీనర్ కన్వీనర్లు అయితేనేమి, అదేవిధంగా మండల నాయకులు, మన కార్యకర్తలు అయితేనేమి, చాలా అందరికీ ప్రత్యేకంగా ధన్యవా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే నాకి జనవరి పదో తారీఖున జగనన్న నాకి ఆలూరు కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జిగా ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినందుకు ఆయనకి ఇంకొకసారి మేము ఆయనకి పదవందనం చేస్తున్నాము. ఎందుకంటే నన్ను నమ్మి ఇంత పెద్ద కుటుంబంలోకి నన్ను ఒక్కరినిగా నన్ను ఇడిచిన దానికి ఇడిచిన దానికి ఆయనకి కృత కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా ప్రజలు, నేను కొత్త క్యాండిడేట్ అయినా ప్రజలు ప్రతి గ్రామంలోకి పోయినప్పుడు నన్ను నాకి బ్రహ్మరథం పట్టినారు. ఏ గ్రామానికి పోయినా, ఆరు మండలాల్లో ఏ గ్రామానికి పోయినా, ఏ పల్లికి పోయినా చాలా అద్భుతంగా బ్రహ్మరథం పట్టినారు. ఎందుకంటే మన జగనన్న సైనికులు అందరూ, ఎందుకంటే ప్రతి ఒక్కరు చెప్పేవాళ్ళు, నాయకులు ఎంతమంది ఉన్నా వస్తుంటారు పోతుంటారు, కార్యకర్తలు మాత్రము పార్టీకి వాళ్ళే పునాదులు. అది నిదర్శనం. ఎందుకంటే చెప్తున్నా అంటే ఆ మాట మనకి మన గత నాయకుడు చాలా ఇబ్బందులు పెట్టినారు మన కార్యకర్తలు కానీ నాయకులను కానీ ఎంతోమందిని చాలా ఆయన ఏదేదో మాట్లాడినాడు, ఏమో చేసినారు, కొంతమంది తిట్టినాడు, చంపేస్తాం పొడిచేస్తాం, మా వెనక రావాలా, లేదంటే వానికి వాని వెనక పోకూడదు అనే విధంగా అనే విధంగా చాలా ఇబ్బందులు పెట్టినారు. ఆ ఇబ్బందులు తట్టుకొని మాకి జగనన్నే ముఖ్యము, పార్టీనే ముఖ్యమని ఈరోజు కలిసికట్ట ఆయన ఆయనకు వచ్చి అందరూ కలిసికట్టుగా పార్టీ కోసం పనిచేసి ఈరోజు అద్భుతంగా చాలా అద్భుతంగా పోరాటం చేసినారు. ఎందుకంటే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే టీడీపీ నాయకులు ఆలూరుని మాదే అని టిక్కేసుకుని ఎంతో మదన పడినారు. ఎందుకంటే మన కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి ప్రతి ఒక్కరూ, ఎందుకంటే వాళ్ళకి పార్టీ మీద ప్రేమ ఉంది, అయినా నాయకుడి మీద ప్రేమ లేదు. అలాంటిది గమనించి జగనన్న ఈరోజు క్యాండిడేట్ని మార్చి నన్ను నాకి ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినారు. కాబట్టి అందరూ చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఎంతో అద్భుతంగా నా కోసము, జగనన్న కోసం సాయి శక్తుల వాళ్ళకి శక్తి మించిన సాయి శక్తులు ఆయన అందరూ కలిసిమెలిసి పోరాటం చేసి చిన్న చిన్నవి ఏమన్నా వివాదాలు ఉన్నా కానీ వాళ్ళందరూ సర్దుకొని ఈరోజు మన అద్భుతమైన విజయం మనకి అందించినారు. ఎందుకంటే మనకి జూన్ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ నాకింత పెద్ద కుటుంబం అని ఇచ్చిన దానికి మన జగనన్నకు కానీ ఆయనకు కానీ పాదాభివందనం ఇంకొకసారి చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడో నిన్న నేను ఒక సామాన్యమైన కార్యక కార్యకర్తగా ఉంటే అలాంటి వాడిని ఈరోజు ఒక పెద్ద లీడర్ని చేసింది ఎవరంటే మన జగనన్నే. ఎందుకంటే ఆయన అనుకుంటే ఏదన్నా సాధిస్తాడు. పెద్ద పెద్ద లీడర్ కావాలా, ఏమో చాలా సీనియర్ లీడర్ కావాలా, రాజకీయం తెలిసిన వాళ్ళు కావాలా అనే విధంగా లేకున్నట్లు ఈరోజు ఎక్కడి నుంచి వచ్చినాడో తెలియదు కానీ ఉప్పు నెల వచ్చి చల్లగా చల్ల గాలి చేతట్ల చల్లబడింది కాబట్టి అక్కాచలంలో ఏడు గంటలకే పెద్ద క్యూలు కట్టి జగనన్న కోసం కొన్ని దగ్గరలో అయితే ఫ్యాన్కు ఒత్తి ఒత్తి ఫ్యాన్ నొక్కబడిపోయింది. అదే నగరూరులో ఒత్తింటే అది లోపలికి పోయేసింది. మళ్ళీ కొత్తవి ఏమి తెచ్చి మళ్ళీ కొత్త పెట్టినారు. ఎందుకంటే జగనన్న మీద అంత అభిమానం, ఎప్పుడప్పుడా పదమూడు తారీఖు వస్తుందనే విధంగా వెయిట్ చేసి ఆ పదమూడు తారీఖు రాని వచ్చింది. ఫ్యాన్కి ఫ్యాన్కి బటన్ పోయే విధంగా అక్కా చెల్లెములు అయితే అన్నదమ్ములు అయితే అందరూ కలిసి, అవ్వాతాతలు అయితేనేమి అందరూ కలిసికట్టుగా ఈరోజు జగనన్న గెలిపించుకునే విధంగా అందరూ ఓటు వేసి ఆలూరు కాన్స్టిట్యూన్సీలో ఫస్ట్ జెండా మూడోసారి హ్యాట్రిక్ కొట్టి జెండా ఎగరేసాం. ఎగరేసినట్లే మా జగనన్న కానీ నాలుగో తారీఖు జగనన్న కానీ రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. అందుకోసమే ఈరోజు మా అందరికీ, మా నాయకులకైతేనేమి, ఎంపీటీసీలకైతేనేమి, జెడ్పీటీసీలకైతేనేమి, సర్పంచ్లకైతేనేమి, ప్రతి ఒక్క కార్యకర్తకైతేనేమి, మండల నాయకులకైతేనేమి, అంతా పోరాటం చేసి కలిసికట్టుగా చేసిన దానికి వాళ్ళకైతే నేను మాత్రం చాలా రుణపడి ఉంటాను. అదేవిధంగా వాళ్ళందరికీ నేను పాదాభివందనం చేస్తాం. ఎందుకంటే నాకు ఫస్ట్ టైం జగనన్న ఆయన ఎంత కాన్ఫరెన్స్గా ఈయన ఇస్తే ఆడ ఆలూరులో గెలుస్తాడనే విధంగా ఆయన ఎంత సర్వే చేపించినట్టు తెలియదు కానీ మాకు తెలియదు కానీ ఆయన సర్వేని బట్టి చేసిన దానికి ఈరోజు అందరూ కలిసికట్టుగా ఏ గ్రామంలోని కానీ పాపం, ఎందుకంటే మా కార్యకర్తలు ఏమి ఐదు సంవత్సరాలు ఏం తినలే. ఎందుకంటే గత నాయకులు ఎవరినో ఒకనో ఇద్దరిని మండలానికి ఒకనో ఇద్దరిని పెట్టి వాళ్ళకి ఏమి లబ్ధి చేకూర్చలేదు. ఎందుకంటే వాళ్ళ డబ్బు తప్ప వేరే లేదు. డబ్బు ఎవరు డబ్బు ఇస్తే వాళ్ళకే చేసినారు కాబట్టి మన పార్టీ కోసం ఎంతో కష్టపడి ఐదు సంవత్సరాలు అట్లే వెయిట్ చేసి ఎప్పుడు వస్తుందా మనకేమన్నా మళ్ళా జగనన్న క్యాండిడేట్ మార్చాడా మార్చాడా ఎదురు చూసి వాళ్ళ కళ నెరవేరి నెరవేరిన దానికే ఇంత అద్భుతమైన విజయం మనకి చేకూరుస్తున్నారు.